Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం ఒక ఎకరం అండి. గుంటూరు జిల్లా Tenali రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న Duggirala మండలం చింతలపూడి గ్రామంలో అయితే ఈ పొలం వస్తుందండి. స్టేట్ హైవే మూడు వందల డెబ్బై నాలుగు విజయవాడ నుండి Tenali వెళ్ళే హైవే నుండి వన్ కిలోమీటర్ వస్తుందండి సైట్ దగ్గరికి. ఇది చింతలపూడి ఊళ్ళో నుండి డొంక వెళ్ళేదండి. ఈ డొంక ఫేసింగ్ కలిగి ఉందండి, ఈస్ట్ ఫేసింగ్. ఇప్పుడు చూస్తుంది మీరు ప్రియదర్శిని ఇంజనీరింగ్ కాలేజ్ అండి. చూస్తున్నారు కదండి, Priyadarshini institute of technology college అండి. దాని బ్యాక్ సైడ్ అయితే ఈ పొలం రావడం జరుగుతుంది. డొంక ఫేసింగ్లో వన్ ఎకర్ అండి. వన్ ఎకర్ కాస్ట్ వచ్చేసరికి డెబ్బై లక్షలు అయితే చెప్పడం జరుగుతుందండి. రేటు కొంచెం తగ్గవచ్చు. ఓఆర్ఆర్ లోపలైతే ఈ పొలం రావడం జరుగుతుందండి. చూస్తున్నారు కదండి, పొలం అయితే చాలా మంచి కల్టివేషన్లో ఉందండి. పైరు చూస్తున్నారు కదండి, వరి పైరు డొంక ఫేసింగ్ కలిగి ఉందండి. షేప్ కూడా చాలా బాగుందండి. రోడ్ ఫేసింగ్ అయితే చాలా చాలా బాగుందండి. పుష్కలంగా గ్రౌండ్ వాటర్ అయితే ఉందండి. అదిగోండి డొంక ఫేసింగ్ నలభై అడుగుల రోడ్డు అండి. ఇది ప్రజెంట్ అయితే మట్టి రోడ్డు అండి. తార్ రోడ్ ప్రపోజల్ అయితే ఉందండి. రెండు ఊళ్ళకు కనెక్టివిటీ డొంక అండి. అది గవర్నమెంట్ వాల్యూ ముప్పై లక్షలు అయితే ఉందండి ఎకరానికి. మార్కెట్ వాల్యూ చూసుకున్నట్లయితే ఎకరం డెబ్బై లక్షలు అయితే చెప్పడం జరుగుతుందండి. రేట్ స్లైట్లీ నెగోషియబుల్ ఉందండి. కౌలు పరంగా చూసుకున్న ఒక ఎకరానికి సంవత్సరానికి ముప్పై వేలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ముప్పై వేలు కౌలు ఇవ్వడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదండి, డొంక పక్కనే ఉందండి. పొలం అయితే చాలా బాగుందండి. కాలేజ్ బ్యాక్ సైడే వస్తుందండి ఎగ్జాక్ట్లీ. చూస్తున్నారు కదండి, Tenali నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి పొలం. విజయవాడ నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉందండి. మంచి కల్టివేషన్లో అయితే ఉందండి. ఓఆర్ఆర్ లోపలైతే ఈ పొలం రావడం జరుగుతుందండి. చూస్తున్నారు కదండి, దుగ్గిరాల మండలంలోని చింతలపూడి గ్రామంలో అయితే ఈ పొలం ఉందండి. మా మార్కెటింగ్ కమిషన్ వన్ పర్సెంటేజ్ అండి. ఈ పొలం విజిటింగ్ కొరకు ఒకరోజు ముందైతే సంప్రదించవలెనండి.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.